వైసీపీ రాజీనామాకు గల కారణాలపై మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ స్పష్టతనిచ్చారు. రాజకీయాలతో కుటుంబానికి కూడా దూరంగానే ఉన్నానని, వ్యక్తిగత కారణాల దృష్ట్యా రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉంటానని, ఎవరి మీద విమర్శలు చేయాల్సిన అవసరం లేదన్నారు.
నియోజకవర్గం సమన్వయకర్త పదవికి రాజీనామా చేసిన అవంతి శ్రీనివాస్ రాజకీయాలతో కుటుంబానికి కూడా దూరంగానే ఉన్నాను. వ్యక్తిగత కారణాల దృష్ట్యా రాజీనామా చేస్తున్నాను. కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉంటాను. ఎవరి మీద విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లోకి ప్రజాసేవ చేద్దామని వచ్చాను. సేవ చేశాను. సంపాదించాలని ఆలోచన ఏనాడు లేదు. భీమిలి నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేసిన ప్రతి ఇంటిని టచ్ చేశాను. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేశాను. ప్రజా తీర్పును ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎవరి మీద నెపం నెట్టాల్సిన అవసరం లేదు. రాజధాని చెప్పినా, ప్రజలకు అనేక పథకాలు ఇచ్చినా, అభివృద్ధి చేసినా ఎందుకు ఇలా జరిగిందనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్థానికంగా ఉన్నవారిని కాకుండా పైన ఉన్నవారిని చూసి నిర్ణయం తీసుకున్నారని భావిస్తున్నాను. నా హయాంలో ప్రోత్సహించలేదు. నా హయాంలో నేను ఎలాంటి అవినీతి చెయ్యలేదు. అవినీతిని ప్రోత్సహించలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం పాటు సమయం ఇవ్వాలి. వారి 6 నెలల నుంచి ఆందోళన, నిరసనలు అంటే కార్యకర్తలు, నేతలు ఇబ్బంది పడతారు. వైసీపీ హయాంలో కార్యకర్తలు, నేతలు ఇబ్బందులు పడ్డారు.
సో ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తల్ని ఎంత ఇబ్బంది పడ్డారో 5 సంవత్సరాల నుంచి చూస్తాను దగ్గర, వాళ్ళు ఎంత నలిగిపోయారో దగ్గర నుంచి చూస్తాను. వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి పలకరించకుండా వాళ్ళు అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి, గొడవలు చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? మనం కూడా చూసాం సోషల్ మీడియాలో వాడు ఎవడో కూడా ఎదవ పని చేసిన దానికి మన పవన్ కళ్యాణ్ గారు దానికి నేను కోపం వచ్చి అని చెప్తాం. అక్కడి నుంచి ఈ సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ అంతే ఇబ్బందులు పడతాం చూస్తాం. మళ్ళీ ఈయన కూర్చుని ఇక్కడ తాడేపల్లిలో కూర్చుని ఆయన సార్ చెప్పేస్తారు. చెప్పేయడం చాలా ఈజీ. మీరు కలెక్టర్ గారికి వెళ్ళండి, ధర్నా చేయండి, గొడవ చేయండి. సో ఆ ఇబ్బందులు ఉన్నాయి అంటే ఇబ్బందులు వస్తే వాళ్ళ దగ్గర అడ్వకేట్ పెడతాను, వాళ్ళ బెయిల్ ఇప్పిస్తానంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి. అందరూ అంత లైట్ తీసుకోలేరు. చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. అది అన్నిటి కాకుండా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజా తీర్పు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏదో అప్పుడే సంవత్సరం ఉన్నట్టు ప్రజలు 5 సంవత్సరాల తర్వాత డిసైడ్ చేస్తారు. వాళ్ళు సూపర్ 6 అమలు చేశారా లేదా, వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు చేశారా లేదా అనేది పీపుల్ will decide.
అందులో మ్యాండేట్ ఇచ్చిన దానికి 5 సంవత్సరాలు ఇచ్చారు. రాజశేఖర్ గారు చెప్పాడు, ఏదైనా అడిగితే ప్రెస్ వాళ్ళు, సార్ మీరు వచ్చారు ఇచ్చారు అంటే అవునయ్యా చేయలేదు, మాకు చేయమని 5 సంవత్సరాలు టైం ఇచ్చారు కదా, 5 ఏళ్ళ తర్వాత మీరు అడగండి మమ్మల్ని అని చెప్పాడు ఆయన రాజశేఖర్ గారు. నేను 5 ఏళ్ళు కాదు కదా, 5 నెలలు కూడా ఆయన టైం ఇవ్వకుండా వెంటనే మీరు ధర్నాలు చేయండి, రాస్తారోకలు చేయండి, ఇచ్చేయండి అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ ఒక లిమిటెడ్ నిధులు ఉన్నాయి. మన పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావాలంటే ఏంటి, ఒక స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. ఇప్పుడు మనం కూడా చూసాం పక్క రాష్ట్రం తెలంగాణలో 10 ఏళ్ళు టీఆర్ఎస్ పరిపాలించింది కాబట్టి హైదరాబాద్ ఆ మాత్రం అభివృద్ధి చెందింది. మన వాళ్ళు ఏమన్నా రాష్ట్రం విడిపోతే, రాష్ట్రం విడిపోగానే మనకి హైదరాబాద్ అయిపోతుంది అది అయిపోతుంది చెప్పారు. కానీ ఉల్టా అయింది, హైదరాబాద్ సూపర్ డెవలప్ అయింది, మనం ఏమో డెవలప్ చేసుకోలేదు. హైదరాబాద్ ఎందుకు డెవలప్ అయిందంటే 10 ఏళ్ళు స్థిరమైన ప్రభుత్వం ఉంది కాబట్టి. కాబట్టి ఇక్కడ కూడా మనం స్థిరమైన ప్రభుత్వం ఉంటే రాజధాని వస్తుంది, పెట్టుబడులు వస్తాయి, అభివృద్ధి వస్తుంది. సరే, మన రాజకీయ విధానాలు వేరవచ్చు, మనం పవర్ అధికారం కోల్పోయిన బాధ ఉండొచ్చు. అట్ the same time రాష్ట్ర అభివృద్ధిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ మనం ఇలా ప్రతిదానికి రాజకీయ ప్రయోజనాలే పరమావధిగా మనం ముందుకెళ్ళటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కాక, అది దానికోసం అడ్జస్ట్ కాక నేను ఈ రోజున దాంతోపాటు నా వ్యక్తిగతంగా కూడా 5 సంవత్సరాలు నా జీవితాన్ని, కుటుంబాన్ని నేను కోల్పోయి దూరం ఉండటం జరిగింది. సో నాకు ఆ సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి మరి గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి నా వ్యక్తిగత కారణాలతోటి ఈ రాజకీయాలకి ప్రస్తుతం దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు కానీ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కానీ రాజీనామా చేస్తున్నాను. మరి మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి. నా రాజీనామాను ఆమోదించాలని కోరుతున్నాను. ఇదే కాపీల్ని మన విజయసాయి రెడ్డి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు బొల్లా అమర్నాథ్ గారికి ఇస్తారు.
సార్ చూపించండి సార్.
అలాగే సెంట్రల్ ఆఫీస్ కూడా పంపిస్తాను.
సార్ చూపించండి సార్, ఇటు తిప్పండి సార్.
ఓకే సార్.
ఓకేనా?
అంటే
సార్, ఎంత గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నారు సార్ మళ్ళీ నెక్స్ట్ యాక్టివిటీస్ స్టార్ట్ కావడానికి?
ఇప్పుడు ప్రస్తుతానికి రాజకీయాలకు దూరంగా ఉంటారా, లేకపోతే ఎలా ఏ నిర్ణయం తీసుకుంటారు? అంటే
ఓకే, తెలుసు నాకు నెక్స్ట్ క్వశ్చన్.
అది కూడా ఉంది కదా సార్, పెద్ద ఎత్తున ప్రచారం.
రాజకీయాలు దూరంగా ఉంటాను కానీ ప్రజాసేవలో ఉంటాను. నేను వేరే పార్టీలో, మీరు అందుకే ప్రెస్ మీట్ కూడా పెట్టింది. యాక్చువల్ లెటర్ మీకు పంపించేయచ్చు, కానీ ఈ మధ్యలో మన మిత్రులు కొంతమంది మన మీరే మీ ఇష్టం వచ్చినట్టు కథలు అల్లుతున్నారు. దయచేసి నా మీద కథలు అల్లొద్దు. Media is permanent, Avanthi Srinivasarao is permanent. ఏదున్నా నా సంగతి మీకు తెలుసు. ఓపెన్గా ఉంటాను, ట్రాన్స్పరెంట్గా ఉంటాను, మీకు చెప్పే చేస్తాను. ఇప్పుడు వద్ద నాకు ఏ పార్టీలో చేసే ఆలోచన లేదు. అర్థమైందా? ఇన్నాళ్ళు రాజకీయ నాకు వ్యక్తిగత 5 సంవత్సరాలు నేను వ్యక్తిగతంగా నా జీవితాన్ని కోల్పోయాను, కుటుంబాన్ని, నా కుటుంబ బాధ్యతలు కొంత ఉంది, అలాగే మా కాలేజీ బాధ్యతలు కొంత ఉంది, చూసుకున్న వరకు ఉన్నాను. తర్వాత నేను ఎక్కడైనా నాకు కావాల్సింది ఏదో డబ్బును పదవి కాదు, గౌరవం కావాలి.
నిర్ణయించుకోలేదు.
సో గౌరవం ఎక్కడుంటే అక్కడ ఉంటాను నేను. కాబట్టి ఏదో అలాంటిది ఏదైనా ఉంటే తప్పనిసరిగా ఫస్ట్ మా నాయకుడి నుంచి చెప్పి రామకృష్ణ వచ్చాడు, రామకృష్ణ
సార్.
కాబట్టి ఆయన ఏదో దయచేసి తప్పనిసరిగా మీ అందరికి చెప్పే నేను నిర్ణయం తీసుకుంటాను. సో ప్రస్తుతానికి ఏంటంటే ఎన్నాళ్ళు మానవ సేవే మాధవ సేవ అని మనం వెళ్ళాం. ఇప్పుడు కొంచెం మాధవుని సేవ డైరెక్ట్గా చేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? రాజధాని మీద, అమరావతి రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నీ అభిప్రాయం నా అభిప్రాయం ఉండదు, ప్రజల అభిప్రాయం మన అభిప్రాయం.
గతంలో మీరు మాట్లాడారు కదా.